నమస్తే, నేను ప్రశాంత్. వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. మరి ఇందులో జగన్ గారు తీసుకున్న దిశానిర్దేశాలు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం అయితే జరగడం జరిగింది. మరి ఇందులో జగన్ గారు ఎలాంటి దిశానిర్దేశాలు తీసుకున్నారు?
ఇప్పుడు ఏ ఏ పార్టీకైనా ఒక వ్యూ ఉంటుంది అధికారంలో రావడానికి. అలాగే చేసినటువంటి తప్పుల్ని సవరించుకొని రాబోయేటువంటి రోజుల్లో ఎలా మనం పబ్లిక్లోకి వెళ్ళాలి అనే దాని మీద ఒక డైరెక్షన్ ఇస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే పందాలో ఉన్నారు. అతను అతను ఎవరు చెప్పింది ఏంటో, ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని దిశగానే వెళ్తూ ఉంటారు, అదే చెప్తూ ఉంటారు, మార్చుకోరు. జనరల్గా మార్చుకోవాలి. ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయామని చెప్పి తెలుసుకొని ఆ ఓటమి నుంచి బయటపడటానికి, నెక్స్ట్ మళ్ళీ గెలుపు బాట పట్టడానికి అవసరమైన చర్యలు తీసుకొని ఇలాంటి ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా అనౌన్స్ చేస్తారు.
అవును.
కానీ అలాంటిది ఏమి ఆయన చేయకుండా ఆయన ఒకటే ఒకటి నమ్ముకున్నాడు, క్లాస్ వార్ అనేదండి. ఈ క్లాస్ వార్ని ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి సమాజంలో అనే దాని మీద ఆలోచిస్తున్నట్టు ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఏ పార్టీకైనా మూల సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం ఏంది అనేది ఎవరికి తెలియదు. ఈవెన్ ఆ పార్టీ వాళ్ళు కూడా చాలామంది బహుశా నేను అనుకుంటూ చెప్పలేరు అనుకుంటా. వైఎస్ఆర్సీపీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంటుంటారు జనరల్గా. వైఎస్ఆర్సీపీ అంటే
అవును,
యువజన శ్రామిక రైతు
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ అని చెప్తుంటారు. మరి దాని మూల సిద్ధాంతం ఏంటి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉందండి, దాని మూల సిద్ధాంతం ఏంది? కూడు గుడ్డ నీడ. ఇది దానికోసం తెలుగుదేశం పార్టీ ఏర్పడింది అంటారు. ఈ కూడు గుడ్డ నీడ ఈ లేనటువంటి వాళ్ళ కోసం ఏర్పడ్డాం. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ఇది వాళ్ళు చెప్పేది.
అవును.
జస్ట్ దాంట్లో ఇంకా విస్తృతార్థాన్ని ఎవరైనా ఏదైనా తీసుకోవచ్చు. మరి మీ పార్టీ ఏంటి, ఏం చెప్తారు మీది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెంటనే చెప్పలేని పరిస్థితి ఒకటి. రెండు, ఇప్పుడు సపోజ్ ప్రజారాజ్యం పార్టీ ఉంది, వాళ్ళు కూడా ఒక లక్ష్యం పెట్టుకుని వచ్చారు. సరే, అది కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోయింది ప్రజారాజ్యం పార్టీ. వాళ్ళు కూడా ప్రేమే లక్ష్యం సేవా మార్గం అని ఏదో పెట్టుకున్నారు. తర్వాత జనసేన పార్టీ ఏర్పడింది. జనసేన పార్టీ ఏర్పడినప్పుడు జనసేన పార్టీ సిద్ధాంతం ఏంది, మూల సిద్ధాంతం అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? మతాల ప్రస్తావన లేని కులాలను కలిపేటువంటి సిద్ధాంతం అని చెప్పాడు ఆయన.
అవును.
సరే, అది చేస్తున్నారా లేదా తర్వాత సంగతి ప్రజలు డిసైడ్ చేస్తారు. పార్టీ పెట్టినప్పుడు దాని యొక్క సిద్ధాంతం అయితే ఉండాలి కదా. ఆయన సింపుల్గా చెప్పారు. ఆయన అట్లా చాలా చెప్పారు. ఆయన అవినీతి వ్యతిరేకం అన్నాడు, ఏదో చెప్పారు. చాలా మేజర్గా ఏంటంటే మతాల ప్రస్తావన లేని కులాలను కలిపేటువంటి సిద్ధాంతం ఉన్నది అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. సరే, ఆయన పార్టీ పెట్టుకున్నాడు, ఏదో రన్ అవుతుంది. ఆయన కూడా రేపు మార్చి పద్నాలుగో తారీఖున వార్షికోత్సవ సభ ఏదో పెట్టుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అట్లీస్ట్ ఆవిర్భావ దినోత్సవం ముందైనా వచ్చి ఏర్పాట్లు చేసుకోవాలి. అధికారంలో ఉంటేనే కార్యక్రమం చేస్తారు, అధికారం లేకపోతే చేయరు. ఆయన అసలు గౌరవ అధ్యక్షురాలుగా విజయ విజయమ్మ ఉన్నారు. అందరూ విజయమ్మ అంటారు, యాక్చువల్గా రికార్డు ప్రకారం విజయ. ఈ విషయాన్ని నేను కాదు చెప్పడం, బొత్స సత్యనారాయణ గారు అసెంబ్లీ వేదికగా చెప్పారు చాలా సందర్భాల్లో విజయ అని చెప్పి ఆయన సంబోధించారు. యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ అప్పట్లో అధికారంలో ఉంది. అప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాల క్రమంలో ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ ఆ మాట అన్నారు విజయాన్ని. సో సరే, ఆమె పేరు పైన ఉంది గౌరవ అధ్యక్షురాలు విజయాన్ని ఉంది, ఆవిడ్ని తీసేశారు. ఆవిడని తీసేసి శాశ్వత అధ్యక్షుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తానే ఉంటున్నానని చెప్పేసి తీర్మానం చేశారు.
ఓకే.
టూ ఇయర్స్ బ్యాక్ తీర్మానం చేసి పంపిస్తే ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది, శాశ్వత అధ్యక్షురాలు అనేది అధ్యక్షుడు అనేది ఉండదు ఏ పార్టీకి, అది నామ్స్ ఒప్పుకోవు అని చెప్పి చెప్పారు. అసలు ఆ పార్టీయే వేరే వాళ్ళది, అది శివకుమార్ అనే అతను ఆ పార్టీ, అతను ఆ పార్టీని క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఆ పార్టీ ఎవరిది అనేది ఇప్పటివరకు ఇంకా కోర్టులో కూడా ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి ఆర్థికంగా, సామాజికంగా, మీడియా పరంగా అన్ని రకాలుగా బలంగా ఉన్నారు కాబట్టి అతను కామ్ అయిపోతున్నాడు. మామూలుగా అయితే కోర్టులో ఉన్నాడు అట్ట వైఎస్ఆర్సీపీ అనేది.
అవును. కానీ అయినప్పటికీ అతను చేసిన తప్పులు ఎందుకు అతను తీసుకోలేకపోతున్నాడు, ఎందుకు బయట పెట్టుకోలేకపోతున్నాడు అంటే మీరు అన్నారు కదా, ఈ ఇలాంటి సమయంలో అత వాళ్ళు చేసిన తప్పులను అయితే అంటే బయట చెప్పేసి మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి అయితే మీరు అన్నారు. బట్ ఇతను ఇతను ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
దాని మైండ్ సెట్ సాయిరెడ్డి గారు ఇప్పుడు తాజాగా అదే చెప్పారు కదా, తన మైండ్ సెట్ అలా ఉంది, అతను మారడు, మారేటువంటి మనిషి కాదు, అందుకే నేను మనసు విరిగిపోయి నేను బయటకు వచ్చాను, మళ్ళీ విరిగిన మనసు మళ్ళీ అతుక్కోదని చెప్పి చెప్పాడు కదా ఆయన.
అవును.
అదేంటి భారతిరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఒక కోటరీకి ఏర్పడ్డారు, ఆ కోటరీ నుంచి దాటి ఎవరు వెళ్ళాలన్నా కానీ అపాయింట్మెంట్కి కూడా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళు అనేది ఆయన చేసినటువంటి ఆరోపణ విజయసాయి రెడ్డి గారు. ఇవాళ నిజంగా కూడా కోటరీ. ఇప్పుడు యాక్చువల్గా నేను జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వెళ్ళేటప్పుడు రెండు వేల ఎన్నికలకు ముందు మీడియాకు సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి వాళ్ళని హెడ్స్ని పిలిచినప్పుడు నేను కూడా వెళ్ళాను. నన్ను నాకు కూడా ఇన్వైట్ చేస్తే ఇన్వైట్ చేస్తే వెళ్ళాను. ఆ రోజున ఆయన చెప్పినటువంటి మాటలు అవన్నీ చూస్తే అతను ట్రాన్స్పరెంట్గా ఉన్నారనిపించింది. మరి తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన చేసింది ఏంది అని అంటే ఆయన చెప్పిన దానికి పూర్తి భిన్నంగా కనిపించింది నాకు. ఎందుకు కనిపించింది అని అంటే ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు మరి విజయసాయి రెడ్డి గారు చెప్పింది నిజమైతే మరి జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు లేదు, కేవలం చేసిందంతా కోటరీ అనుకోవాలి. ఇప్పుడు ఆ కోటరీలో ఎవరెవరు ఉన్నారు? భారతీరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళు ఉన్నారు, సజ్జల భాస్ భార్గవ రెడ్డి గారు వీళ్ళు. నిజంగా కూడా ఉండొచ్చు విజయసాయి రెడ్డి గారు చెప్పింది. ఎందుకనంటే ఇప్పుడు ఎన్నికలకు ముందు చాలామంది ఇప్పుడు మీడియాలో చాలామంది విశ్లేషణ చేస్తూ ఉంటారు, ఉన్నటువంటి రాజకీయ పరిణామాలని లేదా ప్రజా వ్యతిరేక విధానాలని ప్రశ్నిస్తూ ఉంటారు, దాంట్లో ఉన్న లోపాలు చెప్తారు, ఇది కా ఇది కాకుండా ఉంటే బాగుంటుందని చెప్తూ ఉంటారు.
అవును.
అది పద్ధతి ప్రకారం చెప్పేటువంటి మాటలు అవి. ఆ వాటిని కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో పోలీసుల్ని పంపించి జర్నలిస్టులు ఇళ్ళకు పంపించేసి భయానక వాతావరణాన్ని సృష్టించారు కదా. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగి ఉంటుందా అని అంటే సందేహమే, నాకు ఇప్పటికి కూడా సందేహమే. ఇప్పుడు నా ఇంటికి పంపించారండి పోలీసుల్ని. అప్పుడు హైదరాబాద్లో నేను ఉంటే నా ఇంటికి ఉదయాన్నే ఒక ఎస్ఐ ఐదుగురు కానిస్టేబుల్ వచ్చారు ఎనిమిదిన్నరకి. జగన్మోహన్ రెడ్డి గారు నా ఇంటికి పోలీసులు పంపిస్తారా? పంపించారు కదా. నాకు తెలిసినంతవరకు ఏ సీఎం కూడా ఆ జర్నలిస్టుల మీదకి వెళ్ళండి వీళ్ళకి వెళ్ళండి అని చెప్పరు.
అవును.
వాడు చేసింది ఎవరు? భాస్కర్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ కుమారుడు భార్గవ రెడ్డి అని చెప్పి ఇప్పుడు సాయిరెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుభవించాల్సి వస్తుంది కదా వాళ్ళు చేసిన దానికి. అదే ఆ కోటరీ లేకపోతే, ఆ కోటరీ చెప్పిన మాట వినకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణంగా పదకొండు స్థానాలకు పడిపోయే అవకాశం ఉండేది కాదేమో.
అవును.
మరి విజయసాయి రెడ్డి గారు చెప్పిన దాంట్లో కొంతవరకు నిజం ఉండొచ్చు. ఆయన మరి ఇప్పటికైనా మారాలి కదా. ఇప్పుడు ఇప్పటికైనా మారి కోటరీ అనే దాన్ని బ్రేక్ చేసేసి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఆ ప్రయత్నం చేయట్లేదు ఒకటి. రెండు, ఆయన క్లాస్ వారిని నమ్ముకున్నాడు. ఎందుకంటే ఆయన నమ్ముకున్నాను ఎందుకంటున్నానంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ప్రతి వేదిక మీద క్లాస్ వార్ అని చెప్పారు. అంటే ఉన్నోడికి లేనోడికి మధ్య ఒక ఒక యుద్ధం, అంటే వార్, ఒక అసహనాన్ని క్రియేట్ చేయాలి.
వార్. అవును.
అసహనాన్ని క్రియేట్ చేసి వాళ్ళ ఆ అసహనం నుంచి తాను ముఖ్యమంత్రిగా పదిలంగా ఉండాలి ఇంకొక ముప్పై ఏళ్ళు అని చెప్పి అనుకున్నారు. అది భయానకమైనటువంటి ఆలోచన. సమాజంలో ఉన్నటువంటి దాన్ని ఏదైనా ఉంటే దాన్ని అలాంటి దాన్ని ఏదన్నా సెటరైట్ ఎలా చేయాలనేది ఆలోచించాలి తప్పితే క్లాస్ వార్ అనే దాన్ని మనం మన మరింత దాన్ని ఆజ్యం పోసి క్లాస్ వార్ అనే పదానికి అలాంటి సిచ్యువేషన్స్కి ఆజ్యం పోసేసి పబ్లిక్లో అన్రెస్ట్ తీసుకొచ్చేసి డివైడ్ చేసేసి డివైడ్ అండ్ రూల్ చేస్తే ముప్పై సంవత్సరాల పాటు నేను ఉంటానని అనుకోవడం అనేది భయంకరమైనటువంటి ఆలోచన.
సాల్వ్ చేయాలి.
అది ఆలోచన ఉండకూడదు. ఒకవేళ ఏదైనా నిజంగా క్లాస్ వారు సమాజంలో ఉన్నప్పటికి కూడా దాన్ని సెటరేట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయకపోగా దానికి మరింత ఏదన్నా ఏం లేని చోట ఉంది అని చెప్పి క్రియేట్ చేసి దాన్ని గొడవలు సృష్టించేటువంటి ప్రయత్నం ఆయన చేసేలాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన మైండ్ సెట్ ఉంది.
అవును.
ఇప్పుడు అదే నమ్ముకున్నాడా అనిపిస్తుంది. ఇప్పుడు అక్కడి నుంచి బయట రావట్లేదు, నా ఓటర్స్ వేరే ఉన్నారు అనే కాన్సెప్ట్లో ఉన్నారు ఇప్పటికి కూడా ఆయన. నేను చేసిన మంచి ఇంకా ఉంది, నేను బటన్ నొక్కి డబ్బులు వేసాను కదా, డబ్బులు తీసుకున్న ప్రతి వాళ్ళు నాకు ఏమిటి వేస్తారు అంటున్నారు. ఈయన సొంత డబ్బు కాదు కదా ఇచ్చింది, ప్రజల సొమ్ము కదా. ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వాళ్ళ డబ్బు కదా. ట్యాక్స్ అందరూ ట్యాక్స్ పేయర్సే. కొంతమంది ఇండైరెక్ట్ పే పే చేస్తారు, కొంతమంది డైరెక్ట్ పే చేస్తారు. ఎంప్లాయీస్ డైరెక్ట్ పే చేస్తారు. ఇప్పుడు సబ్బు కొన్నా, అగ్గిపెట్టి కొన్నా, లేకపోతే నిత్యావసర చింతపండు కొన్నా, ఉప్పు కొన్నా, ఏది ఏది కొన్నా కానీ నువ్వు ట్యాక్స్ వేస్తు ఉంటుంది కదా.
అవును.
సో కాబట్టి అందరూ ట్యాక్స్ రూపంలో కడితేనే ఆయన మళ్ళీ రిటర్న్ డబ్బులు ఇస్తున్నాడు. ఆయన డబ్బులు కదా, ఆయన సొంత డబ్బులు కాదు కదా, ప్రజాధనాన్ని ఆయన పంచుతున్నాడు. అంతే తప్ప ఆయన నా సొంత డబ్బు నేను బటన్ నొక్కి ఇచ్చాను అందరికీ అని చెప్పడం అనేది అది మార్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మైండ్ సెట్ మార్చుకోవాలి. నా డబ్బు నేను ఇచ్చాను అనేది మార్చుకోవాలి. రెండు, అసలు ఆ కా పార్టీకి సంబంధించినటువంటి మూల సిద్ధాంతం లేకపోవటమే దాని ప్రమాదం. దాని మూల సిద్ధాంతం ఏంటి అసలు ఏమి లేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన ప్లేస్లో ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, కాలేకపోయాడు. సంతకాలు సేకరణ చేసేటప్పుడు కాలేకపోయాడు. అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఈయన పోయి కొత్త పార్టీ పెట్టుకున్నాడు. కొత్త పార్టీ పెట్టుకున్న తర్వాత ఆయన సిద్ధాంతం ఏంటి ఆయన అంటే, నాన్న మా నాన్న చనిపోయాడు, మా నాన్న చని చనిపోయిందని తట్టుకోలేక చాలా గుండెలు ఆగిపోయాయి అని చెప్పి ఓదార్పు యాత్ర మొదలుపెట్టారు. అప్పుడు సచిన చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకందరికీ పోవడం మొదలుపెట్టారు. అతను నా మామూలు డెత్తలు సాధారణ మరణాలకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా రాజశేఖర రెడ్డి గారు మరణాన్ని తట్టుకోలేక చనిపోయారని చెప్పి రికార్డులకి ఎక్కించేసి పోవడం మొదలుపెట్టారు. అప్పటికే కిట్ ప్రోగ్రాం కింద చాలా డబ్బులు సంపాదించాడనే ఆరోపణలు ఆయన మీద ఉంది. ఆ డబ్బులు తీసుకెళ్లి లక్ష రెండు లక్షలు వాళ్ళకి ఇస్తా ఈయన పాదయాత్రలు చేసుకుంటా వెళ్ళాడు. అంటే శవాల మీద ఆయన ప్రచారం సాగింది. ఆ శవాల మీద జరిగింది. ఆ శవాల మీద జరిగితే అది వర్కౌట్ కాలేదు రెండు వేల పద్నాలుగులో. లాస్ట్కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎట్టయినా సరే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి తిరిగి వాళ్ళ బాబాయిని మర్డర్ జరిగింది. మర్డర్ జరిగింది. ఆ మర్డర్ని బేస్ చేసుకొని సింపతి గెయిన్ చేసేదానికి ప్రయత్నం చేశారు. కుటుంబ ఫ్యామిలీ మొత్తం సింపతి కోసం ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చారు. ఇస్తే ఏం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు అని అంటే అందరికీ తెలిసిందే. ఆయన ఇప్పటికి కూడా క్లాస్ వార్ అనేదాన్ని నమ్ముకోకుండా ఆయన మైండ్ సెట్ మార్చుకొని మారడని చెప్తున్నారు విజయసాయి రెడ్డి గారే. మనం ఏం చెప్పేది, ఆ దగ్గరున్న విజయసాయి రెడ్డి గారే మారడు అతను అని అంటున్నారు.
అవును.
అతను మారకపోతే ప్రజలు కూడా మారరు. అది ప్రజలు మారకపోతే ఆయన ఆయన కళ అనేది ఏదో అనుకుంటుంటారు. ఆయన నేను నేనే ముఖ్యమంత్రి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అని చెప్పి ఏదో లెక్కలేస్తుంటారు కదా, అది ఇక అది ఒక డ్రీమ్ లాగా మిగిలిపోవటమే.
Thank you sir.
Thank you.